భలే ఉపాయం. ఊ ఊళ్ళో సోమరాజు, రామరాజు అనే ఇద్దరు రైతులు ఉండేవారు. సోమరాజు పొలంలో దిగుడు బావి ఉండేది. ఆ నీటిని తన పొలానికి పెట్టుకుని చక్కగా పంటలు పండించుకునేవాడు. కాని రామరాజు పొలంలో అలాంటి బావి ఏదీ లేదు. అందుకే సోమరాజును అడిగి ఆ బావి నీటిని అద్దెకు తీసుకోవాలనుకున్నాడు. దాంతో అతని వద్దకు వెళ్ళి, మిత్రమా, నీ బావి నాకు ఆరు నెలలకు అద్దెకు కావాలి. నువ్వు కోరినంత కిరాయి ఇస్తాను అని చెప్పాడు. దానికి సోమరాజు, సరే, అలాగే చేద్దాం అని రామరాజు దగ్గర కొంత బయానా తీసుకున్నాడు. తీరా రామరాజు నీళ్లు తీసుకునే సమయానికి సోమరాజు వచ్చి, అదేంటి, నువ్వు బావిని మాత్రమే అద్దెకు తీసుకున్నావ్, నీటిని కాదు. నీరు తీయడానికి వీల్లేదు అని గొడవపడ్డాడు. సోమరాజు ప్రవర్తనతో కంగుతిన్న రామరాజు గ్రామ పెద్ద దగ్గరకు వెళ్లి తనకు న్యాయం చెప్పాల్సిందిగా కోరాడు. అంతా విన్నాక బాగా ఆలోచించిన ఆ గ్రామ పెద్ద సోమరాజును పిలిపించాడు. సోమరాజు, నువ్వు అన్నది బానే ఉంది. అతను అద్దెకు తీసుకున్నది బావినే కాని నీళ్లను కాదు. అందుకే నీ నీటిని నువ్వే తీసేసుకో. నీరంతా ఖాళీ చేసి రామరాజుకు ఇస్తే మిగిలిన బావిని అతడు వాడుకుంటాడు అని చెప్పాడు. అది విన్న సోమరాజుకు బుర్ర తిరిగిపోయింది. తప్పు తెలుసుకున్నాడు. దాంతో, డబ్బు కోసం ఆశపడి అలా మెలిక పెట్టాను. దయచేసి నన్ను క్షమించండి. రామరాజు నా బావి నీటిని ఒప్పందం ప్రకారం వాడుకోవచ్చు అని చెప్పాడు. దాంతో సంతోషించిన రామరాజు ఆ నీటిని తన పొలానికి పెట్టుకుని సంతోషంగా సాగు చేసుకున్నాడు.